ఇక్కడ చాలామంది పెద్దలు ఉన్నారు. అదేవిధంగా ముందుగా నా పరిచయం చేసుకుంటున్నా. నా పేరు వెంకట్ బంజారా, గిరిజన విద్యార్థి సంఘం జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షునిగా పనిచేస్తా ఉన్నా. మరి ఇవాళ ఏదైతే సద్గురు సేవాలాల్ మహారాజ్ గారి జయంతిని జాతీయ సెలవు దినంగా ఇవ్వాలి, అదేవిధంగా కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వంలో లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వాలని ఇవాళ మహబూబ్నగర్ కేంద్రంలో గిరిజన విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో నిరాహార దీక్ష చేస్తున్న సోదరుడు మిత్రుడు గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రవీందర్ నాయక్ గారికి, అదేవిధంగా గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు రమేష్ నాయక్ గారికి, అదేవిధంగా సోదరుడు మిత్రుడు గిరిజన విద్యార్థి సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారికి, అదేవిధంగా గిరిజన విద్యార్థి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న నా అన్నదమ్ములు అక్కా చెల్లెలందరికీ నేను సామాజిక ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ, మరి ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని ఇవాళ ఏదైతే మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు అవి మన కార్యక్రమాన్ని ప్రచారం ప్రసారం చేయవు కాబట్టి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఎక్కడ లంబాడి బంజారా బిడ్డల కార్యక్రమం తీసుకుంటే మా వెనకాల ఉంటూ మా కార్యక్రమానికి, అదేవిధంగా మన లంబాడి బిడ్డల సమస్యలను ఎప్పటికప్పుడు సమాజానికి తెలియజేస్తా ఉన్న రవి గారికి, ప్రసాద్ గారికి, అదేవిధంగా మా అన్న మోహన్ గారికి నేను కూడా మరొకసారి మీకు పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, ఇవాళ ఏ పార్టీలు వచ్చినా కానీ లంబాడీలను అధికారికంగా హక్కుల పరంగా మంత్రివర్గంలో మనకు రావాల్సిన హక్కుల అధికారాలను హరిస్తూ ఉన్నారు. మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని కుల సంఘాలున్నా, తెలంగాణ రాష్ట్రంలో లంబాడి నుంచి ఎంతమంది నాయకులు ఉన్నా కానీ మన సమస్యల పట్ల కొట్లాడడంలో విఫలమవుతా ఉన్నాం. ఇవాళ మేము బాధపడతా ఉన్నాం గిరిజన విద్యా సంఘం నాయకులుగా. ఎందుకంటే మరి ఆనాడు మన తాత ముత్తాతలు అంతంత మాత్రమే చదువుకో ఉన్నారు. మరి వాళ్లకు రాజకీయంగా సామాజికంగా కొన్ని విషయాల పట్ల అవగాహన లేదు. మరి ఇవాళ స్వతంత్రం వచ్చి సుమారు ఒక 75-80 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటికీ మన తండాలు కానీ మన గూడాలు కానీ అదేవిధంగా మన సమస్యలు ఎక్కడ వేసినా గొంగడి అక్కడే అన్నట్టుగా తయారైంది. మరి ఇవాళ ఏదైతే మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో లంబాడి బిడ్డలు బంజారా బిడ్డలు సుమారు 50-60 లక్షల మంది జనాభా ఉంటే మరి భారత రాజ్యాంగం ప్రకారం మేమంతో మాకంత వాటా మనకు రావాల్సిన రిజర్వేషన్ ఇవ్వకపోవడం వల్ల మరి ఆనాడు గిరిజన విద్యార్థి సంఘం కంకణం కట్టుకొని రీలే నిరాహార దీక్షలు, పాదయాత్రలు, ప్రగతి భవన్ ముట్టడిలు, అసెంబ్లీ ముట్టడిలు, రాజ్ భవన్ ముట్టడిలు ఒక 12 సంవత్సరాలు చేసినాం. మరి ఆనాడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు వీళ్ళ న్యాయమైన డిమాండ్ అని చెప్పేసి ఆనాడు రిజర్వేషన్ 6% ఉన్న రిజర్వేషన్ 10% పెంచడం జరిగింది. మరి ఇవాళ 1997లో మా తండాలో మహారాజ్యం అని చెప్పేసి ఆనాడు కొంతమంది నాయకులు వారి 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 ప్రాంతాల్లో, వారి వారి గూడాల్లో, వారి వారి తండాల్లో మా తండాలో మహారాజ్యం అని చెప్పేసి ఆనాడు పోరాటాన్ని ప్రారంభిస్తే మరి కనుమరుగవుతున్న LHPSను అదేవిధంగా తండాలను గ్రామ పంచాయతీ చేయాలని చెప్పేసి ప్రగతి భవన్, అసెంబ్లీ ముట్టలు ఎన్నో కార్యక్రమాలు చేసినాం. మరి తండాలను కూడా ఇవాళ గ్రామ పంచాయతీగా చేయడం జరిగింది. మరి ఇవాళ సుమారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 5,000 పై చిలుకులు తండాలుంటే ఇవాళ 3,125 తండాలను గ్రామ పంచాయతీగా చేయడం జరిగింది. మరి 10 సంవత్సరాలు పాలించిన ఏదైతే బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉందో మరి లంబాడీలకు ఇవ్వాల్సిన వాటాలను గుర్తించి ఇవ్వడం జరిగింది. మరి 10 సంవత్సరాల తర్వాత లంబాడీల బతుకులు ఇంకా బాగుపడాలి, లంబాడి తండాలో వెలుగులు రావాలి, లంబాడి తండాలో ప్రకాశం వస్తుందని చెప్పేసి ఇవాళ ఆలంపూర్ నుంచి ఆదిలాబాద్ వరకు లంబాడి బిడ్డలు కాంగ్రెస్ పార్టీ చేకూర్తి ఓటు వేయడం జరిగింది. మరి ఇవాళ సంవత్సరం గడుస్తూ ఉంది. మనకు ఏదైతే రావాల్సిన మంత్రి పదవి మరి ఈ ప్రభుత్వం ఇవ్వకుండా తక్కువ చూపు చూస్తూ ఉంది. అందుకనే మేమేం తక్కువ, ఇవాళ 4% ఉన్న రెడ్డి సామాజిక వర్గం ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉంటే 10% ఉన్న లంబాడీలు ఎందుకు పాలకులు కావద్దని చెప్పేసి ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ఉద్యమాన్ని చేయడానికి మేము పూనుగా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకటే మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఉమ్మడి మహబూబ్నగర్ నుంచి, నువ్వు ముఖ్యమంత్రి కాకముందు అనేక మీటింగ్లలో, ధర్నాల్లో మీరు రాస్తారోకోలో చెప్పడం జరిగింది. ఏమని చెప్పారు? నేను అధికారంలో వస్తే లంబాడీలకు మంత్రి పదవి ఇస్తా, నేను అధికారం ఇస్తే మీ తండాలకు బాగు చేస్తా అని చెప్పేసి చాలా వేదికలో చెప్పడం జరిగింది. మరి అధికారం వచ్చిన తర్వాత మాకు రావాల్సిన మంత్రి పదవులు ఎందుకు ఇస్తలేరని చెప్పేసి ఈ సభా వేదిక నుంచి, ఈ నిరాహార దీక్ష నుంచి క్వశ్చన్ చేస్తా ఉన్నాం. మరి ఇవాళ 60 లక్షల మంది జనాభా ఉన్న లంబాడీలకు నువ్వు మంత్రి పదవి ఇవ్వకుండా తక్కువ చూపు చూస్తా ఉన్నావు, ఇవ్వకుండా కాలయాపన చేస్తా ఉన్నావు. ఎక్కడ మంత్రి పదవి ఇస్తే లంబాడీలు రాజకీయంగా ముందుకు వస్తారని చెప్పేసి భయపడతా ఉన్నావు. మరి మంత్రి పదవి కావాలని చెప్పేసి మొట్టమొదటి అసెంబ్లీ ముట్టడి పెట్టింది కూడా ఇవాళ గిరిజన విద్యార్థి సంఘం. ఇవాళ మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి రేవంత్ రెడ్డి ఇంటి ముందు కూడా 3 సార్లు ధర్నా నిర్వహించింది కూడా ఇవాళ గిరిజన విద్యార్థి సంఘం. నేనేమంటున్నా, ఇవాళ 60 లక్షల మంది యొక్క అభిప్రాయాలను, వారికి రావాల్సిన వాటాలను మరి ఇవ్వాలని చెప్పేసి వేదిక నుంచి క్వశ్చన్ చేస్తా ఉన్నా. ఒకవేళ ఇవాళ ఏదైతే మహబూబ్నగర్ ఉమ్మడి కేంద్రం నుంచి మన రవీంద్ర నాయక్ వేదిక నుంచి, గిరిజన విద్యార్థి సంఘం వేదిక నుంచి నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా, లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వకుంటే రాబోయే రోజుల బిడ్డ నీ ముఖ్యమంత్రి కుర్చీ కూడా పోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మేము బాధపడతా ఉన్నాం. ఇవాళ బీఆర్ఎస్ వచ్చినా, టీఆర్ఎస్ వచ్చినా, బీజేపీ వచ్చినా మాకు అభ్యంతరం లేదు, కానీ మాకు రావాల్సిన మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఒకవేళ మేము సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతిని సెలవు దినం ఇవ్వాలని చెప్పేసి నెక్స్ట్ మంత్ 12కు ఢిల్లీలో కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. మేము ఒక 2-3 నెలలు చూస్తాం. ఒకవేళ లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వకుంటే మాత్రం రాబోయే రోజుల్లో నీ గుణపాఠం చెప్తాం. లంబాడీలకు మంత్రి పదవి ఇవ్వకుంటే నీ ఎంపీ ఎమ్మెల్యేలు తండాలో తిరగనీయం. మళ్ళా ఎలక్షన్లకు తండాలకు వస్తే మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేను మేము తన్ని తరుపుతాం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా మించిపోయినది లేదు. 60 లక్షల మంది లంబాడి బిడ్డల యొక్క ఆకాంక్షను నెరవేర్చిన బాధ్యత నీ మీద ఉందని ఇవాళ నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా. బాధేస్తా ఉంది. ఇవాళ లంబాడి సంఘాలు కూడా 200-300 సంఘాలు ఉన్నాయి, పనిచేయరు. కనీసం లంబాడి బిడ్డలకు ఆపద వస్తే ఇచ్చేయరు. ఒక విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. ఏదైతే మీ ఉమ్మడి మహబూబ్నగర్ సంబంధించిన ప్రాంతానికి సంబంధించిన భూములను గుంజుకుంటే ఆ రోజు ఏదేదో హైదరాబాద్ లో ప్రెస్ మీట్లు పెడతా ఉన్నాయి మన సంఘాలు. ప్రభుత్వం మన లంబాడి బిడ్డలను ఇబ్బందులు పెడతా ఉంది, కేసులు వేస్తా ఉన్నారు, తండాల్లో పోలీస్ పికెటింగ్ ఉంది. మరి ఇవన్నీ జరుగుతూ ఉంటే ఇదే గిరిజన విద్యాసం చలో లగచర్లని కార్యక్రమాన్ని పిలిపిస్తే గవర్నమెంట్ భయపడి మన యొక్క ఏదైతే ఆ లగచర్లకున్న భూములను వెనక్కి తీసుకోవడం జరిగింది. అందులో కూడా కీలక పాత్ర ఇవాళ గిరిజన విద్యార్థి సంఘం వహించింది. నేను ఎందుకు చెప్తున్నా అంటే అన్న, ఇవాళ మేము చేసేది ఎక్కువ, చెప్పుకునేది తక్కువ. మీరు పెద్దలు వచ్చారు కాబట్టి మీకు తెలియజేయాలని చెప్పేసి ఇవాళ ఇవన్నీ విషయాలను మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మాకన్నా సీనియర్ నాయకులు, పనిచేసిన నాయకులు కాబట్టి మీరు ఏ సలహా సూచన ఇచ్చినా రాబోయే రోజుల్లో పనిచేస్తా ఉన్నాం, పనిచేస్తాం కూడా. యాక్చువల్లీ ఈ నెల 29 నాడు మేము చలో ఢిల్లీ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం, పోవాలనుకున్నాం. కానీ ఢిల్లీలో ఎలక్షన్ రావడం వల్ల అది ఫిబ్రవరి 12కు పెట్టుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈ దేశంలో banjara బిడ్డలు 16 కోట్ల మంది ఉంటారు. మరి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు లంబాడి banjara బిడ్డలు ఉంటారు. అదేవిధంగా గోర్బోలి, మనము తెలంగాణలో కూడా గోర్బోలి మాట్లాడతాం, మహారాష్ట్రలో గోర్బోలి మాట్లాడతాం, మధ్యప్రదేశ్లో, యూపీలో ఒక 20 రాష్ట్రాల్లో banjara బిడ్డలు ఉంటారు. వీళ్ళందరూ మాట్లాడే ఏకైక భాష గోర్బోలి. మరి ఈ గోర్బోలిని ఏతు షెడ్యూల్, భారత రాజ్యాంగం ఏతు షెడ్యూల్లో చేర్చాలని చెప్పేసి కూడా మేము ప్రధానమంత్రి కార్యాలయం ముందు ధర్నా చేయడానికి మేము పూనుకున్నాం. ఇంకొక విషయం ఏంటంటే ఇవాళ గోర్బోలి మాట్లాడే banjara బిడ్డలు తెలంగాణలో ఎస్టీలో ఉన్నారు, గోర్బోలి మాట్లాడే banjara బిడ్డలు కర్ణాటకలో ఎస్టీలో ఉన్నారు, గోర్బోలి మాట్లాడే banjara బిడ్డలు మహారాష్ట్రలో బీసీలో ఉన్నారు, గోర్బోలి మాట్లాడే banjara బిడ్డలు మధ్యప్రదేశ్లో ఎన్టీడిఎన్లో ఉన్నారు, గోర్బోలి మాట్లాడే banjara బిడ్డలు ఉత్తరప్రదేశ్లో బీసీలో ఉన్నారు, గోర్బోలి మాట్లాడే banjara బిడ్డలు రాజస్థాన్ సగం స్టేట్ ఎస్సీ, సగం స్టేట్ బీసీలో ఉన్నారు. ఇవాళ ఏదైతే banjara బిడ్డలు ఉన్నారో వీళ్ళందరినీ ఒకటే కేటగిరీకి తీసుకురావాలని చెప్పేసి కూడా మేము మూడో డిమాండ్ గా పెట్టడం జరిగింది. అందుకనే ఇవాళ మనమందరం కలిసి సంఘాలను పక్కన పెట్టి, పార్టీలను పక్కన పెట్టి, లంబాడీలకు ఆపదొస్తే లంబాడీకి రావాల్సిన హక్కుల అధికారాల కోసం అందరము కలిసి కొట్లాడాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఏదైతే మరి సద్గురు సేవాలాల్ మహారాజ్ ఫిబ్రవరి 15ను జాతీయ సెలవు దినం ఇవ్వాలని చెప్పేసి గతంలో పోరాడితే ఇదే రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ఆప్షనల్ హాలిడే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అదే ట్రైబల్ మినిస్టర్ గారిని నేను ఈసారి ఒకటే కోరుతా ఉన్నాం, ఆప్షనల్ హాలిడే కాదు, సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతి ఫిబ్రవరి 15ను సెలవు దినంగా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సహచార మిత్రులు, ఉద్యమకారులు మాట్లాడవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సోదరుడు రవీందర్ నాయక్ గారికి, వేదిక మీద ఉన్న అన్నదమ్ములందరికీ జై సేవాలాల్ తెలియజేసుకుంటూ ముగించుకున్న సోదరులారా, జై సేవాలాల్, జై సేవాలాల్. సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతిని, సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతిని, సద్గురు సేవాలాల్ మహారాజ్ జయంతిని, banjara బిడ్డలు మాట్లాడే గోరుబోలిని ఏపీ షెడ్యూల్ చేర్చాలి. Thank you.